హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు నేను చాలా సింపుల్గా రోడ్ సైడ్ దొరికే పానీపూరి ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. ఇప్పుడు నూనె నేను నూనెలో ఫ్రై చేసిన పా పూరీలు బయట మనకి ప్యాకెట్లో దొరుకుతాయి అన్నమాట. ఒక్కొక్క ప్యాకెట్ వచ్చేసి ట్వంటీ రూపీస్ పడిద్ది. నేను అవి తెచ్చేసి ఇలాగ ఆయిల్లో ఫ్రై చేశాను. ఇలా ప పూరీల్లాగా అయినాయి అనమాట. నెక్స్ట్ పావు కేజీ బంగాళదుంపలు అయితే ఒక త్రీ విజిల్స్ వచ్చేదాకా కుక్కర్లో ఉడకపెట్టుకున్నాను. నెక్స్ట్ పానీకి కొంచెం కొత్తిమీర, రెండు పచ్చిమిర్చి, ఒక చిన్న అల్లం ముక్క ఇలా మిక్సీ పట్టి పేస్ట్లా చేసుకోవాలండి. మెత్తని పేస్ట్ లాగా. బరకగా ఆడుకున్నారంటే కొంచెం వడకట్టుకుంటే సరిపోద్ది. తగినంత చింతపండు తీసుకొని చింతపండు అంతా చింతపండు రసం తీసుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. మనం ముందుగా మిక్సీలో ఆడించుకున్నాం కదా పేస్ట్ లాగా, ఆ పేస్ట్ అంతా ఇందులో వేసేసి తగినంత వాటర్ వేసుకొని ఆ వాటర్కి తగ్గట్టు కొంచెం సాల్ట్ వేసుకున్నామంటే మనకి పానీ రెడీ అయిపోయినట్టేనండి. చాలా టేస్టీగా కూడా ఉంటుంది ఈ పానీ. మనం రోడ్ సైడ్ తింటాం కదా, సేమ్ అలానే వస్తుంది. నెక్స్ట్ ఏంటంటే మనం ఉడకపెట్టుకున్న బంగాళదుంపలు ఉన్నాయి కదా, అవి తొక్క తీసేసి టేస్ట్కి సరిపడా కొంచెం గరం మసాలా వేసుకోవాలి. నెక్స్ట్ కొంచెం కారం, కారం కూడా తక్కువే వేసుకోవాలండి. నెక్స్ట్ కొంచెం సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్, కొంచెం కొత్తిమీర, కొంచెం మనం ఆనియన్స్ కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఆనియన్స్ కొంచెం వేసుకోవాలి. ఇవన్నీ బాగా మెత్తగా కలిపేసుకోవాలన్నమాట. అంతే, మనకి కూర అయితే రెడీ అయిపోయినట్టేనండి. పా పానీపూరిలోకి కావాల్సిన కూర అయితే రెడీ అయిపోయినట్టే. ముందైతే పూరీలు వేసానండి. తర్వాత పానీ ఎలా రెడీ చేయాలో చూపించాను. నెక్స్ట్ కర్రీ ఎలా రెడీ చేయాలో చూపించాను. అంతేనండి, చాలా సింపుల్గా మనం ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు. ట్వంటీ రూపీస్కి ఈ పూరీలు అయితే బయట మార్కెట్లో ఎక్కడైనా అమ్ముతారు. పానీపూరీలు వేసుకునే పూరీలు ఇవ్వండి అంటే ఎవరైనా ఇస్తారనమాట ట్వంటీ రూపీస్కే. అలా ఆ పూరీలు తీసుకొచ్చి ఇంట్లోనే చాలా సింపుల్గా ఇలా పిల్లలకి చేసి ఇచ్చారంటే చాలా టేస్టీగా ఉంటాయి. వాళ్ళకి బయట ఫుడ్ అలవాటు అవ్వకుండా కూడా ఉంటుందండి. చాలా సింపుల్గా ఇలా ఇంట్లోనే ప్రిపేర్ చేసి ఇవ్వచ్చు. నేనైతే మా పిల్లలకి సమ్మర్లో ఇలా చేసి ఇచ్చానన్నమాట. చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, ఓకేనా? నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఉంటాను.